నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం అండి.
5వ పాశురం. మనమీ వ్రతమును సక్రమముగా పూర్తి చేసి ప్రయోజనమును పొందుటకు వెనుక మనము చేసిన పాపము ఆటంకములు కావచ్చునని భయపడనవసరము లేదు. ఎందుచేతననగా శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు. అతని గుణములు ఆశ్చర్యకరములైనవి, అతని పనులు అట్టివే. ఉత్తరమున మధురానగరమునకు నిర్వాహకుడుగా జన్మించినాడు అతడు. నిర్మలమైన జలము గల యమునా నది ఒడ్డున నివసించుచు మన కొరకు యదుకుల మందు అవతరించిన మహానుభావునుడు. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడై ఉండి కూడా ఆమెచే త్రాటితో కట్టబడిన సౌలభ్యమూర్తి. కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతనిని సమీపించి పరిశుద్ధమై వికసించిన హృదయము కుసుమమును సమర్పించి నోరారా పాడాలి. నిర్మలమైన మనస్సుతో ధ్యానించాలి. అంతట వెంటనే ఇంతకుముందు పాప సమూహము రాబోవు పాప సమూహము కూడా మంటలో పడిన దూది వలె భస్మమైపోవును. మన వ్రతమునకై మాత్రము ఆటంకము సంభవింపదు. అందుచే రెండు భగవన్నామమును కీర్తింతము. నమస్తే అండి, ధన్యవాదములు.